హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 403వ నామం, 16 అక్షరాల నామం మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించుకునేప్పుడు ఓం మహాకామేశనయన కుముదాహ్లాద కౌముదిన్యే నమః అని చెప్పుకోవాలి. మహాకామేశ్వరుడి యొక్క కన్నులు అనేటువంటి కలువ పువ్వులకి ఆనందం కలిగించేటువంటి తల్లి అని దీనికి సంబంధించి స్థూలార్థం. అసలు మహాకామేశ్వరుడు అంటేనే పరమేశ్వరుడు. పరబ్రహ్మస్వరూపాన్ని చెప్పడం కోసం మహా అనే శబ్దాన్ని వాడారు. ఆయన నయనాలు కుముదాల వలె ఉన్నాయి. కుముదం అంటే తెల్ల కలువ. ఆయన కళ్ళు రెండు కూడా తెల్ల కలువల్లాగా ఉన్నాయట. మహాకామేశ్వరుడి నయనాలకి ammavaaru చల్లదనం కలిగిస్తోంది, ఆహ్లాదం కలిగిస్తోంది. కలువలకి ఆహ్లాదం కలిగించేది వెన్నెల. అయ్యవారికి మూడు కళ్ళు. ఈ మూడు కళ్ళు అనేటువంటి కలువలకి హాయిని కలిగించేటువంటి వెన్నెల ammavaaru. ఈ నామంలో ఎన్నో అందాలున్నాయి. అమ్మవారిని చంద్రుల్లా ఉన్నారు అని చెప్పట్లేదు, వెన్నెల కుప్ప అన్నారు. అమ్మవారిని చూస్తుంటే అయ్యవారికి కళ్ళు చల్లబడుతున్నాయి, విచ్చుకుంటున్నాయి. లోకంలో కూడా మనకిష్టమైంది చూడంగానే కళ్ళు పెద్దవవుతాయి, విచ్చుకుంటాయి, అబ్బా ఎంత బాగుందిరా అనుకుంటూ. అట్లా పరమేశ్వరుడికి అమ్మవారిని చూస్తుంటే కళ్ళు వికసిస్తున్నాయట. పతి కళ్ళకి చల్లదనం కలిగించడం కంటే భార్యకి కావాల్సిందే ఉంటుంది చెప్పండి. భార్యని చూడగానే భర్త ఆనందంగా ప్రీతిగా ఉండాలి. ఇది పరస్పర ప్రేమను సూచిస్తుంది. అందుకే ఆయన ఎక్కడున్నా ఆవిడ పక్కనే ఉంటుంది. రుద్రుడైతే రుద్రాణి, మహాకామేశ్వరుడైతే మహాకామేశ్వరి. ఈ శివపార్వతులకి అభేదం. కుముదం కైరవే రక్త పంకజే అంటే ఈ కుముదాలని ఎర్ర కలువులుగా తెల్ల కలువులుగా చెప్తూ ఉంటారు. ఎర్ర కలువ అనేది మధ్యలో ఉన్నటువంటి త్రినేత్రం అయితే తెల్ల కలువలు ఆయనకి రెండు కళ్ళుగా ఉన్నాయి. ఆ పైన ఉన్నటువంటి ఎర్ర కలువలో కొంత ఎరుపుదనం కలిగిస్తూ ఉంటుంది. ఆ మూడు కళ్ళకి కూడా వెన్నెలగా ఆహ్లాదాన్ని పంచేది ammavaaru. ప్రతి వాళ్ళు కూడా మాకు శివానుగ్రహం కావాలి, శివానుగ్రహం కావాలి, శివానుగ్రహం కావాలి, అయ్యవారు మన వైపు ప్రసన్నంగా చూడాలి అని చెప్పి కోరుతూ ఉంటారు. ఎర్ర కన్నుతో చూస్తే మహా కష్టం. మన్మధుడు దహించుకుపోయిందే ఆ ఎర్ర కన్ను చూసే. పరమేశ్వరుడు ఎర్ర కళ్ళతో కాకుండా చల్లని కళ్ళతో చూడాలి అంటే అక్కడ పక్కన ammavaaru ఉండాలి. ammavaaru రాకముందు మన్మధుడు తగలబడ్డాడు, కానీ ammavaaru పక్కనే ఉండంగానే మన్మధుడిని బతికిచ్చేశాడు స్వామి.
అందుకే అమ్మతో కూడినటువంటి అయ్యా ఆయన ఉపాసన చేయాలి. ఒక్క రుద్రుణ్ణి ఉపాసన చేయకూడదు. అమ్మతో కలిసినటువంటి స్వామిని, శివపార్వతుల్ని మనం ధ్యానం చేసుకోవాలి. అలా ఉంటేనే అప్పుడు మనకి అమ్మయ్య అనిపిస్తుంది. అమ్మ అయ్య కలిస్తేనే మనకు ఆనందం. వెన్నెలతో పోల్చడంలో ఇంత విశేషం ఉంది. కళ్ళు విచ్చుకోవటం అంటే ఇంకో రకంగా చెప్పుకుంటే జ్ఞానం వచ్చింది. మహాకామేశనయన వికసనం అంటే బ్రహ్మజ్ఞాన ప్రకాశ ప్రసరణం. ఈ బ్రహ్మజ్ఞానం అనేది విచ్చుకోవాలంటే అమ్మ అనేటువంటి వెన్నెల మన మీద ప్రసరించాలి. అమ్మ అనుగ్రహం కటాక్షం ఎవరికి లభిస్తుందో వాళ్ళ హృదయంలో బ్రహ్మజ్ఞానం వికసిస్తుంది. ఇది దీనికి అసలైనటువంటి అర్థం. బ్రహ్మ విద్య లభిస్తేనే బ్రహ్మజ్ఞాన వికసనం. బ్రహ్మ విద్యాస్వరూపిణి అయినటువంటి అమ్మ బ్రహ్మజ్ఞానాన్ని వెన్నెలతో పోల్చారంటే శాంతం, ఆనందం, వెలుగు ఇవన్నీ కూడా వెన్నెలకున్నాయి. వెలుగు జ్ఞానానికి, వెన్నెల శాంత్యానందాలకి సంకేతాలు. అమ్మవారిని వెన్నెలతో పోలుస్తున్నారంటే జ్ఞానానందాలు రెండూ కూడా ఇవ్వగలదావిడ. వెన్నెల వస్తే భూమి అంతటికీ కూడా సంతోషం ఉంటుంది. కనుక కౌముది అన్నారు. ఏ వెన్నెలని ఏ పేరుతో పిలవాలో కూడా శాస్త్రాల్లో ఉంది. కౌముద కార్తీక మాసే చంద్రికాయాం చ కౌముది అన్నారు. అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి చంద్రుడి వెన్నెలని కౌముది అన్నారు. ఇది శరత్పూర్ణిమ మాసాల్లో చివరి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక పౌర్ణమి అమ్మవారికి చాలా ప్రీతి. ముఖ్య రాక అంటే శరద్రాత్రి. కార్తీక పౌర్ణమి నాటి వెన్నెల నిండైన వెన్నెల. దీనినే చల్లని తల్లి, ఆ చలమల పిల్ల అన్నారు ఆదిభట్ల నారాయణదాస్ గారు. వెన్నెల అంటే చల్లని తల్లి, సూర్యుడు కూడా ఆ పరమేశ్వరియే. ఇవి మనం తర్వాత నామాల్లో చెప్పుకోవచ్చు. మహాకామేశ్వరుడి కన్నులనే కలువలకి ఆహ్లాద వికాసాన్ని కలిగించేటువంటి వెన్నెల వెల్లువ, కామేశ్వరుడి చూపు ద్వారా భూమి ఆనందానికి కారణమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వెన్నెల వెల్లువ, కామేశ్వరుడనే జిజ్ఞాసువుకు సంతోషాన్ని కలుగజేయ జ్ఞాన స్రవంతి అని నామాలకు మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మహాకామేశనైన కుముదాహ్లాద కౌముదిన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.